నేను అంటున్నాను, దేవుని పనికి క్రమక్రమంగా దేవుడే తన పిడికిలి విప్పుతాడు. సెకండ్ హ్యాండ్ హౌజా బాక్స్, హౌజా స్పీకరు, హౌజా యాంప్లిఫైర్ సెకండ్ హ్యాండ్ కొనుక్కొని తెచ్చుకొని చేశా. అంతకంటే ముందు ఒక చిన్న blue assembly speaker, assembled mic, assembled amplifier. కరెక్ట్గా ఇరవై మంది ముప్పై మంది కూడా సరిగ్గా వినపడదు అది. పాపం అన్నయ్య ప్రేమతో తెచ్చిచ్చాడు నాకు. ఏదో సేవ చేస్తున్నట్టున్నావుగా వాడుకోరా అని. అది పెట్టుకొని మొదలుపెట్టా. కంజరగా డబ్బులు లేవు, స్టీల్ బేషన్ బోర్లు వేసి కొట్టి పాడా. తర్వాత ఒక దైవజనుడు కంజర కొనుక్కొని వెళ్తుంటే, అన్నా ఎంత అయింది అన్నా. ఆయనది ఆశించి కాదు, రేటు తెలుసుకొని ప్రార్థన చేద్దాం, దేవుడు ఇస్తాడు కొనుక్కుందామని. నూట అరవై రూపాయలు అన్నాడు. అబ్బో నూట అరవై అంటే ఇప్పుడు కష్టం అనుకున్నా, అంటే అంత పెద్ద మొత్తంగా ఉంది నాకు అది. అలా ముందుకెళ్ళి టర్నింగ్ తిరిగాడు, మళ్ళీ వెనక్కి వచ్చాడు ఆయన. వెనక్కి వచ్చి ఇదిగో తీసుకో అన్నాడు. అన్న నేను మీద ఆశించి నేను అడగలేదన్నా, రేటు తెలుసుకొని ప్రార్థన చేద్దామని అడిగానంటే, నాకు ఇవ్వాలనిపించిందయ్యా, నువ్వు అడిగావని కాదు, నన్ను దేవుడు ప్రేరేపించాడు, ఇస్తున్నా తీసుకో అన్నాడు. యెహోషువ అనే దైవజనుడు ఈ రోజుకు మర్చిపోలా. అది మొదట నాకు దేవుడు దైవజనుడి ద్వారా ఇచ్చిన కంజర. దాన్ని తీసుకొని కొట్టి చిన్న గదిలో పరిచర్య ప్రారంభించాను. కష్టజీవినే నేనేం సోమరిని కాదు, కష్టపడేవాడిని. నేను ఏ పని చేశానో ఏది దాచకుండా అన్ని పనులు, నేను చదివిన చదువు ఏందో, నేను చేసిన పనులు ఏందో, అన్నీ నేను చేసిన వ్యాపారాలు అన్నీ మీకు తేటగా చెప్పా, ఏది దాచిపెట్టకుండా. నేను ఎక్కడో పుట్టి ఎక్కడో పుట్టానని ఎచ్చులు బళ్ళ, నేను ఏదో చేసి ఏదో చేశానని బిల్డప్ ఇలా. నేను పుట్టిన పుట్టక చెప్పాను, నా ఊరు చెప్పాను, నా పని చెప్పాను, నా టోటల్ లైఫ్ అంతా కూడా ఈరోజు కూడా నేను అదే చెప్పగలను. ఆ విధంగా నన్ను కొంతమంది డిమోట్ చేయడానికి ట్రై చేస్తున్నారు జఫాలు. వాళ్ళు చెప్పేది ఏంది, ఎప్పుడో చెప్పుకున్నాడు షాలేం రాజా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు వీళ్ళు చెప్పేది ఎవడో నా లైఫ్ గురించి. ఒక క్యాస్ట్ మాత్రం ఎత్తలే, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. కులం అనేది మనుషులు కల్పించిన ఒక అబద్ధం కాబట్టి నేను ఫలానా కులం అని ఎప్పుడు ఎన్నడూ ఒక్క వేదిక మీద కూడా చెప్పలా, నా లైఫ్ లాంగ్ చెప్పను. అబద్ధపు కులం. కులం నేను ఫలానా అని చెబితే వాడు ఒక అబద్ధాన్ని చెప్పాడు. ఏ అబద్ధము సత్య సంబంధమైంది కాదు. నేను ఫలానా కులం అని చెప్పాడంటే వాడు ఒక అబద్ధం చెప్పాడు, అది ఒక అబద్ధం. ఎందుకు అబద్ధం చెప్పుకోవటం అనవసరం.
అందుకే నేను బాహాటంగా నేను ఎత్తలా, మినహాయించి నా టోటల్ లైఫ్ అంతా చెప్పేశాను నేను. ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు? తలపోటుగా ఉందా? హింసగా ఉందా? ముగిస్తున్నాలే, ఇబ్బంది పెట్టను. కానీ నేను చెప్పిన విషయాలు మాత్రం దయచేసి తీవ్రంగా తీసుకోండి. షార్ట్కట్లో మేడలు కట్టాలనుకోవద్దు, షార్ట్కట్లో కుప్పల మీద కూర్చోవాలనుకోవద్దు, షార్ట్కట్లో పేరు సంపాదించాలనుకోవద్దు. దేవుడు ప్రతిదానికి ఒక సిస్టమ్ పెట్టాడు, ఒక క్రమాన్ని పెట్టాడు. ఒక్క రోజులోనే బిడ్డ వచ్చేస్తాడా? ఒక్క రోజులో పుట్టావా నువ్వు? నేను ఒక్క రోజులో పుట్టామనుకో సచ్చి ఊరుకుంటాం, ఇక మళ్ళీ లైఫే ఉండదు. ఒక్క నెలలో పుట్టినా అంతే, మూడు నెలల్లో పుట్టినా అంతే. తొమ్మిది నెలలు నిండాలి. ఏం కావాలి? అది క్రమం, దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్రమం. ఆ క్రమంలోనే రావాలి. నీ లైఫ్ కూడా అంతే. ఎవరినో చూసి ఏదో వాతలు పెట్టుకోవడానికి ట్రై చేయొద్దు. నీకు కూడా ఒక సమయం వస్తుంది. నిన్ను కూడా దేవుడు తల ఎత్తే టైం ఇస్తాడు. ప్రతి మనిషికి జీవితంలో కొన్ని మలుపులు ఉంటాయి. నీ లైఫ్లో దేవుడు ఆ మలుపు తీసుకున్న దాకా ఓపికతో దీన మనసు కలిగి ఎదురు చూడు. ఆ మాట పేతురే చెప్పాడు అక్కడ. తమ్ముడా ఉంటుంది నీకు కూడా కృప, తమ్ముడా నీకు కూడా ఉంటుంది. నువ్వు హెచ్చింపబడే ఘట్టం ఒకటి. అది నువ్వు నీ అంతటా నువ్వు నిన్ను నువ్వు నిన్ను హెచ్చించుకుంటే కాదు, నిన్ను దేవుడే లేబట్టే టైం ఉంటుంది, లేబట్టే టైం ఉంటుంది. ఆ మాట రాశాడు పేతురు పత్రికలో. ఏ పత్రికలో? పేతురు గారి పత్రికలో రాశాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక
ఐదవ అధ్యాయం ఆరో వచనం.
చదువు.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు.
తగ్గిన సమయం తమ్ముడా, దైవజనుడా, విశ్వాసి, పరిచారకుడా, పరిచారకురాలా, ఈరోజు అవమానాల్లో, అభ్యంతరాల్లో, ఇబ్బందుల్లో, కఠినమైన కష్టాల్లో, కన్నీళ్లలో, ఒక రోజు గడవని స్థితిలో, నలుగురు చేత నవ్వుల పాలవుతున్న పరిస్థితులలో ఓ చెల్లి, ఓ తమ్ముడా, ఓ అన్న, ఓ అక్క, ఓ బాబాయ్, ఓ పిన్న, చిన్నమ్మ, పిన్నమ్మ, అందరికీ చెప్తున్నాను నేను అందరికీ చెప్తున్నాను నేను నువ్వు ఏ కండిషన్లో ఉన్నావు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, ఎలాంటి చేదైన అనుభవాల్లో ఉన్నావు గుర్తుపెట్టుకో. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈ భూమి మీద ఉన్నప్పుడే, నువ్వు సజీవంగా ఉన్నప్పుడే నీకంటూ కొన్ని మలుపులు దేవుడు డిజైన్ చేసి పెట్టాడు. ఆ మలుపుల్లోకి నీ లైఫ్ ప్రవేశించిన దాకా నీకు ఈ అనుభవాలు ఉంటాయి. అందులోనికి నువ్వు ప్రవేశించినప్పుడు రాజు ఎస్తేరు తలనెత్తినట్టు నా దేవుడు నీ తలనెత్తటం నువ్వు కళ్ళారా చూస్తావు, నువ్వు అనుభవిస్తావు
కళ్ళారా చూస్తావు, నువ్వు అనుభవిస్తావు.
పక్కా. అప్పటిదాకా సంయమనం పాటించాలి. అక్కడ అదే మాట చెప్పాడు, తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలీయమైన చేతికింత దీన మనస్కులై ఉండండి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపుతాడు.